కష్టాలలో ఉన్నవారికి, పేద ప్రజలకు SR ఫౌండేషన్ ఎప్పుడు అందుబాటులో ఉంటుందని తెలిపిన అధ్యక్షులు. కష్టాలలో ఉన్న పేద ప్రజలకు ఎల్లప్పుడూ SR ఫౌండేషన్ అండగా ఉంటూ వారిని ఆదుకోవడానికి కృషి చేస్తుందని SR ఫౌండేషన్ అధ్యక్షురాలు, సామాజిక ప్రజా సేవకురాలు మహమ్మద్ సుల్తానా ఉమార్ అన్నారు. దౌలతాబాద్ మండలం చెట్ల నర్సంపల్లి గ్రామంలో అనారోగ్యంతో మృతి చెందిన దొడ్డి మల్లేశం కుటుంబానికి బియ్యం, నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆపదలో ఉన్న పేద ప్రజలకు చేదోడు వాదోడుగా నిలిచి వారి కుటుంబాలకు తోచిన సహాయం చేయాలనే సదుద్దేశంతో SR ఫౌండేషన్ పనిచేస్తుందన్నారు. దానిలో భాగంగానే దౌలతాబాద్ మండలం చెట్ల నర్సంపల్లి గ్రామానికి చెందిన దొడ్డి మల్లేశం అనారోగ్యంతో బాధపడుతూ ఇటీవల మృతి చెందాడు. మృతుడు మల్లేశంకు భార్య లక్ష్మి, కుమారులు పవన్ కళ్యాణ్, నితిన్ ఉన్నారు. వీరిది కడు నిరుపేద కుటుంబం కావడంతో అంత్యక్రియలు నిర్వహించడానికి కూడా డబ్బులు లేకపోతే గ్రామస్తులు చందాలు వేసుకొని అంత్యక్రియలు నిర్వహించారు. నిరుపేద కుటుంబానికి అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మానవత్వంతో SR ఫౌండేషన్ తరపున బియ్యం, నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయం అందచేయడం జరిగిందని పేర్కొన్నారు. ఇంకా మానవతావాదులు, నాయకులు సహృదయంతో ఇలాంటి నిరుపేద కుటుంబానికి సహాయం చేసి ఆదుకోవాలని పిలుపునిచ్చారు.
దౌలతాబాద్ మండల్ నర్సంపల్లి చెట్ల నర్సంపల్లి గ్రామంలో దొడ్డి మల్లేశం గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో మృతి చెందాడు. వాళ్ళ కుటుంబం చాలా నిరుపేద కుటుంబం. వాళ్ళ కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఒక తాడ్పత్రితోటి ఇల్లు జస్ట్ ఉండడానికి ఇట్లా చేసుకొని ఉన్నారు. వాళ్ళ పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. గ్రామ సభ్యులు వీళ్ళందరూ తెలియజేయడంతో మా SR ఫౌండేషన్ తరఫున మాకు తోచిన సహాయం మేము అందిస్తున్నాము. ఇంకెవరైనా మానవతావాదులు ఉంటే ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి, వీళ్ళకు ప్రభుత్వం కూడా ఇల్లు కట్టించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.